Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో kvr ఉడా లేఅవుట్ అండి, శ్రీరామ్ ఉడా లేఅవుట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓవరాల్గా నూట అరవై ఏడు ప్లస్ నూట అరవై ఏడు మూడు వందల ముప్పై నాలుగు గజాలండి బిట్టు డెవలప్మెంట్కి వచ్చిందండి. ఎవరైనా గ్రూప్ హౌస్ వేసుకోవాలనుకుంటే మంచిగా three bhk తెగుతాయండి. మీకు చూపిస్తాను ఒకసారి బిట్ అంది. యాక్చువల్లీ ఇదేంటంటే ఇదిగో ఇది కనబడుతుందా, ఇది రామనారాయణ టెంపుల్ అండి. చాలా దగ్గర కేవీఆర్లోని బిట్టు మీకు చూపిస్తాను ఒకసారి. బిట్టు చూపిస్తాను సార్, ఒకసారి చూడండి. ఈ ఉడా లేఅవుట్ ఇది కంప్లీట్గా forty feet sixty feet roads ఇవన్నీని. ఎవరైనా గ్రూప్ హౌస్ వేసుకోవటానికి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇదైతే బిట్టు నూట అరవై ఏడు గజాలు ప్లస్ నూట అరవై ఏడు గజాలండి. ఓవరాల్గా మూడు వందల ముప్పై నాలుగు గజాలు. ఈ లేఅవుట్లో కంప్లీట్గా గ్రూప్ హౌస్లు, ఇండివిజువల్ హౌసెస్ అన్నీ ఉన్నాయండి. చాలా అద్భుతంగా ఉంటుంది లేఅవుట్. ఈ లేఅవుట్లో ఎవరైనా గ్రూప్ హౌస్ వేసుకుంటే చాలా స్పీడ్గా వెళ్తాయండి ఓవరాల్గా. సో ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్. మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే మీకు చెప్తామండి. ఇది చూసారా, ఇక్కడ గ్రూప్ హౌస్, అవి కూడా గ్రూప్ హౌస్, ఇదొక గ్రూప్ హౌస్, ఇక్కడ ఒక గ్రూప్ హౌస్ కనబడుతుందా అది, దాని బ్యాక్ సైడ్ మొత్తం ఇవన్నీ ఇండివిజువల్ హౌస్ అండి. ఇవి కూడా అపార్ట్మెంట్లే. బట్ ఏంటంటే మీకు కంప్లీట్గా నేను చూపించలేకపోతున్నాను. ఇదంతా అపార్ట్మెంట్లు ఇవన్నీ. ఈ లేఅవుట్లోనే kvr ఉడా లేఅవుట్ అండి ఇదంతా. ఇందులోనే ఇది బిట్ అండి. ఓవరాల్గా నూట అరవై ఏడు ప్లస్ నూట అరవై ఏడు మూడు వందల ముప్పై నాలుగు గజాలండి. సో ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్. కాల్ చేస్తే మీకు విజిట్ అనేది ఏర్పాటు చేస్తాను. Thank you sir, thank you so much.